కొద్దిసేపటి క్రితం రేవంత్ రెడ్డి గారిని కలిసిన నందమూరి బాలకృష్ణ గారు, సిఎం రేవంత్ రెడ్డి గారిని నందమూరి బాలకృష్ణ గారు కలిసేసరికి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. సిఎం రేవంత్ రెడ్డి గారు ఈయన గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఎల్లప్పుడూ ప్రజా సంక్షేమంలోనే లీనమైపోవాలని తను మాత్రం ఎంతో అద్భుతంతో తను ఎంతో కష్టపడుతూ ఈరోజు విజయం అందుకున్నాడని చెప్పాలి. అయితే మరి ఎప్పుడైతే ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారు. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే నందమూరి బాలకృష్ణ గారు అలాగే సిఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఎంత మంచి స్నేహితులో అందరికీ తెలిసిందే కదా. ఒకానొక సమయంలో టీడీపీ పార్టీ ద్వారా నందమూరి బాలకృష్ణ గారు అలాగే సిఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఎంతో మంచి స్నేహితులాగా మారిపోయారు. అయితే ఆ తర్వాత వచ్చిన రాష్ట్ర విభజన ద్వారా వీరిద్దరు కూడా దూరం ఉండాల్సి వచ్చింది. కానీ స్నేహాన్ని మాత్రం ఎన్నడూ కూడా మరవలేదు. అందుకోసమని ఇప్పుడు మాత్రం సిఎం రేవంత్ రెడ్డి గారికి ఎంతో మంచి బెస్ట్ విషెస్ చెప్పడానికి నందమూరి బాలకృష్ణ గారు ఎన్నోసార్లు రావాలనుకున్నారట. కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయారట. అయితే సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కలవలేకపోయినందుకు చాలా బాధాకరంగా ఉంది. అందుకోసమని ఎలాగైనా కలవాలి అని ఇప్పుడు సమయం చూసుకొని మరి సిఎం రేవంత్ రెడ్డి గారిని కలుసుకున్నారట. నందమూరి బాలకృష్ణ గారు కలుసుకోవడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, ఎట్టకేలకి మీరు మాత్రం ఇంత అద్భుతమైన సేవా రంగంలో అడుగుపెట్టి విజయాన్ని అందుకున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. మీరు ఇంతే హ్యాపీగా ఉండాలని, ఎప్పుడు ప్రజా సంక్షేమంలో లీనమైపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నందమూరి బాలకృష్ణ గారు సిఎం రేవంత్ రెడ్డి గారితో చెప్పుకొచ్చారట. ఇక దీంతో రేవంత్ రెడ్డి సైతం చాలా సంతోషించారట.